ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్ర ప్రదేశ్ కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు రామచంద్రారెడ్డి, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ నాగేంద్ర యాదవ్తో పాటు human rights association lawyer Shrimati Chandra Sumathi, Sathya Sai జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు దొడ్డప్ప నరసింహులు వేదికను అలంకరించి జర్నలిస్టును ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి మాట్లాడుతూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కరూ చేరాలని, నియమ నిబంధనలతో కూడిన క్రమశిక్షణ కలిగినటువంటి ఒక సంస్థని, అన్ని రకాలుగా అండదండలుగా ఉంటామని, జర్నలిస్ట్ లీగల్ సమస్యలు ఉన్నా కూడా జాబ్ పరిష్కార దృష్టిలో వెళ్తోంది, ఎందుకు అనుభవంగా జాబ్ కార్యాచరణ ఉంటుందని జిల్లా వేదికగా అంతకీ తెలియజేశారు. నాగేంద్ర యాదవ్ మాట్లాడుతూ ఫౌండర్ ఇన్ ప్రెసిడెంట్ ఉప్పల లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి జాబ్ అసోసియేషన్లో ఉండడం అదృష్టంగా భావిస్తున్నారని, జాబ్ ఇన్ యూజీఐ అప్లికేటెడ్ ఉంటూ జర్నలిస్టులకు ఏదైనా సమస్య వచ్చినా వెంటనే స్పందించిన వారిలో ఉప్పల్ లక్ష్మణ్ అని, ప్రతిరోజు ఉదయం షార్ట్లెట్ ఛానల్ అన్నింటిలోనూ విశ్లేషణకర్తగా వస్తున్నటువంటి ఆయన ప్రతి ఒక్క జర్నలిస్ట్ని కూడా ఆదర్శమని కొనియాడారు. పుట్టపర్తి సత్యసాయి జిల్లాలో ఇప్పటి వరకు రాని ఈ జర్నలిస్టులకు ఇల్లు పట్టాలు మంజూరు చేసే విధంగా, ఉచిత విద్య అందించే విధంగా అక్రిడేషన్ ప్రస్తుతం చేర్పులు మార్పులు విషయమై కలెక్టర్తో చర్చించాలని ఆయన జర్నలిస్టుల కమిటీకి తెలియజేశారు. వీటి సమస్యలపై ఏదైనా సలహాలు సందేహాలు కావాలన్నా తమ కమిటీ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుందని వారికి తెలియజేశారు. సత్యసాయి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎన్నో ఆ జర్నలిస్ట్ సంఘాలు చూశామని, ఇప్పటి వరకు ఈ విధంగా గ్రౌండ్లోకి వచ్చి మీటింగ్ పెట్టి సమస్యలు తీసుకొని పరిష్కారం చేసే విధంగా జాబ్ మాత్రం ఉందని ఆయన తెలియజేశారు. జాబ్ నూతన అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు శ్రీనివాస్ కు రుణపడి ఉంటానని ఆనందం వ్యక్తం చేస్తూ మరింత బాధ్యతగా పనిచేస్తానని తెలియజేశారు. ఉపాధ్యక్ష కార్యదర్శులు దొడ్డప్ప నరసింహులు మాట్లాడుతూ ఇటువంటి పదవిని బాధ్యతగా స్వీకరించి నియమ నిబంధనలతో పనిచేస్తామని, జర్నలిస్టుల సమస్యల కొరకు ముందు ఉంటామని వారు జర్నలిస్ట్ అందరికీ కూడా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు జోగిరెడ్డి, సాయిరెడ్డి, రామచంద్రారెడ్డి, వెంకట్రాముడు సీనియర్ జర్నలిస్ట్, అదేవిధంగా యుధం నియోజకవర్గం అంటే జర్నలిస్ట్ అందరూ కూడా ప్రతినిధులుగా ఉండి వారి వారి సమస్యలు తెలియజేస్తూ సమస్య పరిష్కారాలు కూడా వివరించడం జరిగింది. తదనంతరం భోజన కార్యక్రమాలు చేసి జర్నలిస్ట్ అందరూ కూడా కృతజ్ఞత భావంతో రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షుడు రామచంద్రారెడ్డి, ఎగ్జిక్యూటివ్ మెంబర్ నాగేంద్రను సన్మానించారు. HR9 news Sathya Sai జిల్లా మడకశిర రిపోర్టర్ ఈశ్వర్.
మన యొక్క సేఫ్టీ కోసం. సేఫ్టీ అంటే ఏమి? మనం జనరల్గా ప్రతి ఒక్కరూ ఒకరి సేఫ్టీ ఉంటుంది. అది కులం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పార్టీ కావచ్చు, ఇంక్లూడింగ్ మనం కూడా. అది మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనేది మనం మనమే తయారవ్వాలి. మనం మనమే యూనియన్గా లేకపోతే యూనిటీగా మనం మనమే రక్షించుకోవాలి. మనం చాలా చోట్ల చూస్తుంటాం, జరిగేది ఇన్సిడెంట్ చిన్నదే, కానీ అక్కడ జరిగే రాద్ధాంతం మొత్తం మన మీద వేస్తారు. అది ఎవరెవరిదో మన మీద వేస్తాం. అప్పుడు ఏమవుతుంది, అప్పటి వరకు బలవంతుడున్న నేను ఫలానా పత్రిక నేను రిపోర్టర్ని, నాకు ఎదురు లేదు, ఏ ఆఫీసర్ అయినా నా మాట వింటాడు, ఎవరు చెప్పినా నా మాట వింటాడు, అంతవరకు ధైర్యం ఉంటారు.
ఎప్పుడైతే ఆ ఎఫెక్ట్ అక్కడ పడిందో, లేకపోతే అక్కడ మన మీద దెబ్బలు పడినాయో, అప్పుడు ఎవరు ఏం చేయలేరు.
పోవడం అనేది చాలా దురదృష్టకరం. 5 సంవత్సరాల కాలంలో పాత్రికేయులు పత్రికల్లో పనిచేస్తున్నప్పటికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలంటే కూడా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాం. వీక్లీ అయితేమి, పక్షపత్రికలు అయితేమి, మంత్లీ మ్యాగజైన్స్ అయితేమి, అన్ని పత్రికలు కూడా ఈ గత 5 సంవత్సరాల కాలంలో చాలా దీనస్థితికి దిగజారిపోయినాయి. పత్రికల్లో పనిచేస్తున్నామనేది తప్ప అక్రిడేషన్ తీసుకునే దానికి అర్హత లేకపోయేది పాత్రికేయులు. అది ఇవ్వాలంటే 1.25 లక్ష క్వశ్చన్లు, 1.25 లక్ష సమస్యలు ఎదురయ్యాయి. పత్రిక అక్రిడేషన్ తీసుకోవాలంటే ప్రతి ఒక్కరికి కూడా మనం కొంచెం ఏదో ఒకటి ముందు చేయాలి. ఎందుకంటే ఆ పత్రికలు నడవాలంటే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, అది తీసుకోవాల్సిందే. అయినప్పటికీ కూడా పత్రికలకు అక్రిడేషన్ ఇవ్వడంలో చాలా దీనస్థితి. పత్రిక.
ఎంఏలో జర్నలిజం కోర్సు చేసి రిపోర్టర్గా వచ్చినాను. ఈ యూనియన్ ఉంటేనే అని సార్ వాళ్ళు ఏమో అంటున్నారు. ఇప్పుడు ధర్మవరంలో 2-3 యూనియన్లు ఉన్నాయి. యూనియన్ వాళ్ళకి అందరికీ తెలిసినా కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా నాకు సాయం చేయలేదు. నేను ఒక్కనే పోరాడుతున్నాను. తర్వాత నాకు మిడ్ నైట్లో సార్ మీరు చెప్పినారు కదా, సార్ ఎవరికో ఫోన్ చేస్తే మిడ్ నైట్ అయినా ఫోన్ తీస్తాడు అని. ఆయన తీస్తాడు తెలుసు కానీ మా స్వామి మాత్రం ఎనీ టైం నాకు అందుబాటులో ఉన్నాడు. మనం కూడా సమస్య వచ్చింటే మాకు స్వామి ద్వారా అది సాల్వ్ చేసుకున్నాం. సార్ మీరు చెప్పినట్లు యూనియన్ ఉంటేనే బాగుంటుంది అని అంటున్నారు. కానీ ఆ యూనియన్లో ఉండిన తర్వాత సమస్యలు వచ్చినప్పుడు వచ్చి హెల్ప్ చేసే వాళ్ళే మాకు కావాలి సార్. అది మేము కోరుకునేది ఒకటి.
మేము అదే కోరుకుంటున్నాం. ఈరోజు మీరు ఎప్పుడైనా కూడా మీకు నెట్లో మీరు నంబర్స్ పెట్టుకోండి, గ్రూప్లో ఉండండి, గ్రూప్లో మెసేజ్ ఇస్తే అందరికి కనబడుతుంది, మీరు స్నేహితులు కనబడుతుంది ఆ గ్రూప్లో. మీరు ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. మీరు దాని గురించి ఏం వరి అవ్వద్దు, ఎందుకంటే ఇంతకుముందు ఏం జరిగిందో మాకు తెలియదు. ఇప్పటి నుంచి మేమైతే మీ అండగా ఉంటాం.
అందుకే అప్పటి నుంచి సారు స్వామి పిలుస్తున్నారు అంటే వెంటనే నేను కూడా ఇద్దరు ముగ్గురికి చెప్పి పిలుచుకొని వస్తాను, స్వామి ఉంటాడు మనకు అని. ఇంకా మనం అందరూ ఆర్థికంగా వెనకబడిన వాళ్ళే అని సార్ వాళ్ళు కూడా చెప్పినారు, అది ఓకే. కానీ ఆ మాట అనకూడదు సార్. మనం సొంతంగా మనం.